Power star Pawan Kalyan 3 దశాబ్దాల సినీ ప్రస్థానం. సినిమాలు తక్కువైనా అభిమానుల సంఖ్య కోట్లు. అందుకే ఏ సినిమా వచ్చినా పబ్లిసిటీ తక్కువే. మీడియాతో ఇంటర్వ్యూలు ఇవ్వడం ఎప్పుడూ తక్కువే. విడుదలకు ముందు హడావిడి చేయడం ఆయన స్టైల్ కాదు. కానీ ఈసారి మాత్రం హరిహర వీరమల్లు ప్రచారానికి ముందుగా వరుసగా 4 రోజులు మీడియాతో మాట్లాడడం, వేరువేరు ఇంటర్వ్యూలో కనిపించడం కొత్తగా అనిపిస్తోంది. ఏదేమైనా సాధారణ సినిమా ప్రచారం కాదు. ఈసారి పవన్ ఎందుకిలా ముందుకొచ్చారు? ఒకవైపు షూటింగ్ దశలో జరిగిన విఘ్నాలు, వరదల వల్ల సెట్లు కొట్టుకుపోయాయి, కరోనా టైంలో విరామాలు వచ్చాయి, ప్రొడక్షన్ మొత్తం డ్యామేజ్ అయింది. రెండవది పవన్ రాజకీయ బాధ్యతలు. ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వర్తిస్తూనే షూటింగ్స్, డబ్బింగ్స్, ప్రమోషన్లు అన్నీ చేయడం చాలా కష్టం. ఇక మూడవది పవన్ గౌరవాన్ని కాపాడే బాధ్యత. తాను నటించిన సినిమా అయినప్పటికీ ఈ సినిమా ఆలస్యానికి తానే కారణమని ఒప్పుకున్నారు. అందుకే ప్రచార బాధ్యతలను తానే తీసుకున్నారు. ఇంటర్వ్యూలలో నవ్వుతూ మాట్లాడడం, మీడియాతో ఓపెన్నెస్ చూపడం ఇది ఫ్యాన్స్కి కొత్త అనుభూతి. అయితే అసలైన ప్రశ్న, హరిహర వీరమల్లుకేనా లేక ఓజీకి కూడా ఇలాగే ప్రచారం కొనసాగిస్తారా? సెప్టెంబర్లో రానున్న ఓజీ సినిమా కూడా ఆలస్యంగా వస్తుంది. ఆ సినిమాకు పవన్ అదే స్థాయిలో ప్రమోషన్ చేస్తారా అన్నది ఇప్పుడు ఇంట్రెస్టింగ్ చర్చగా మారింది. ఇంకో విషయం ఏంటంటే, ఇప్పటికే వచ్చిన రూమర్స్ ప్రకారం వీరమల్లు, ఓజీ సినిమాలకు పవన్ తన పారితోషికంలో సగభాగం వెనక్కిచ్చాడట. కథానాయకుడిగా మాత్రమే కాకుండా సహ నిర్మాతగా కూడా వ్యవహరిస్తున్నట్లు సమాచారం. మొత్తానికి చెప్పాల్సిన మాట ఏంటంటే, పవన్ కళ్యాణ్ తన సినిమాను ఇప్పుడు మరో దశలోకి తీసుకెళ్తున్నారు. సినిమా హిట్టో ఫట్టో అనేది పక్కన పెడితే ఓ హీరోగా తన బాధ్యతను సీరియస్గా తీసుకుంటున్నారు పవన్. తెలుగు చలనచిత్రసీమలో పవన్ తనకంటూ ప్రత్యేకమైన ఇమేజ్ని కలిగి ఉన్నారు. కెరీర్ ఆరంభంలోనే మీడియాతో ఆయన ఇంట్రాక్షన్ ఉండేది. స్టార్గా ఎదిగిన తర్వాత మాత్రం పవన్ మీడియాకు దూరంగా ఉన్నారు. ఎంత పెద్ద సినిమా రిలీజ్ అయినా రిలీజ్కు ముందు ఆయన వ్యక్తిగత ఇంటర్వ్యూలు అనేవి లేకుండా పోయాయి.
ఎందుకంటే గతంలో ఏ సినిమాకు ఆయన ఇలా ప్రమోట్ చేయలేదు. షూటింగ్, ఆ తర్వాత ప్రీ రిలీజ్ ఈవెంట్లోనూ కనిపించేవారు. కానీ వీరమల్లు ప్రచారం మాత్రం ఈ 4 రోజులు ఆయన భుజస్కంధాలపైన వేసుకొని మోస్తున్నట్లే కనిపిస్తోంది. మీడియాతో ఆయన మాట్లాడుతోన్న విధానం ఎంతో ముచ్చటేస్తోంది. ఎందుకిలా అంటే తన కారణం సహా ప్రకృతి వైపరీత్యాల కారణంగా వీరమల్లుకు చాలా డ్యామేజ్ జరిగింది. అందుకే ముందుండి నాయకుళ్లాగా నడిపిస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ సినిమా 5 ఏళ్ల క్రితం మొదలైంది అన్న సంగతి తెలిసిందే. మరి ఈ ప్రచారం వీరమల్లుకే పరిమితమైతే సెప్టెంబర్లో రిలీజ్ అయ్యే ఓజీకి కూడా ఉంటుందా అన్నది చూడాలి.